Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్ద తిప్పసముద్రం. చూడండి, నాలుగు పళ్ళు జెర్సీ ఒకటి చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. నాలుగు పళ్ళు చూపిస్తాను చూడండి. అడ్రస్ అడుగుతాను, అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్ద తిప్పసముద్రం. దుమ్ము దుడిసేయి. పట్టుకొని రా. అట్లా వెళ్ళిపోదు రోడ్లకి. హే హే పదా, వెళ్ళిపోదు అట్లే.
నాలుగు బళ్ళు.
ఇట్లా ఇట్లా పదా. చూడండి, నాలుగు పళ్ళు, పళ్ళు చూపిస్తున్నా. అట్లే పట్టుకో, పళ్ళు చూద్దాం.
నాలుగే బుల్లు.
నాలుగు పళ్ళు. ఇంకా ఎన్ని రోజులు ఉంటుందా?
ఓ 20 రోజులు ఉంటుంది.
చూడండి, ఇంకా 20 రోజులు ఉంటుంది. ఏమన్నా ఎన్ని రాచ్చు తొలుసూరు?
ఒక 7 లీటర్ రావచ్చు.
తొలుసూరు ఒక 7 లీటర్లు వస్తుంది. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఉండు, బుద్ధి వెనక చూపిస్తా. చూడండి, వరస అంతా బాగుంది, గ్యాప్లు అంతా బాగున్నది. తొలసూరుకి ఒక 7 లీటర్లు ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. నాలుగే పళ్ళు, బయటికి బాగా మేస్తుంది కదా.
నాలుగు ఎన్నో కట్టుకోలే.
తినేది తాగేది బాగుంది. ఎవరికైనా కావాలంటే దాని పేరు వలి అండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి దాని వివరాలు కనుక్కోవచ్చు. బయట తినేది తాగేది బాగుంది, బయట మేసేకంతా బాగుంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటుందా?
15 రోజులు.
10 రోజుల నుంచి 15 రోజుల లోపల. కట్టే. హై.
తినేది తాగేది అనుకోకుండా ఉందిరా.